హలో అందరికీ, welcome to me Lakshmi's ముచ్చట్లు. ఈరోజు స్పెషల్ కినోవా హాట్ పొంగలి. శ్రీవారికి ఎంతో ఇష్టం హాట్ పొంగల్ అంటే, అందుకే కాస్త కొత్తగా డిఫరెంట్గా ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది, మీరు కూడా చూసారు. ఈ హాట్ పొంగల్లో చక్కగా అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నాకు ఏవేమి అవైలబుల్ ఉన్నాయో అవి నేను వేసుకున్నాను. మీకు నేను సొరకాయ ముక్కలు కూడా వేశాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక మొగజాతి ఆణిముత్యం గురించి చెప్తాను. అతని పేరు అలోక్ కుమార్. యూపీ ప్రయాగ్రాజ్లో ఉంటాడు. అతడు విడాకులు కావాలంటూ అప్లై చేశాడు. కాదు కాదు, అతని భార్యే అప్లై చేసింది. ఆవిడ పేరు జ్యోతి మౌర్య. జనరల్గా విడాకుల కేసులో భార్య నాకు ఇన్ని ఖర్చులు ఉన్నాయి, నాకు ఇంత కావాలని కోరుకుంటుంది కదా. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే అలోక్ కుమారే భరణం కావాలంటూ కోర్టు ఎక్కాడు. ఎక్కడా వినలేదు కదా ఇలాంటి న్యూస్. ఎక్కడైనా విడాకుల కేసులో నాకు భరణం కావాలని కోరి తీసుకుంటున్న భార్యల్ని చూసాం, కానీ నాకు భరణం కావాలి, ఈ విడాకులు తీసుకుంటే నేను బ్రతకలేను, దయచేసి నాకు భరణం ఇప్పించండి అని కోర్టుకు ఎక్కాడు. అసలు కథలోకి వస్తే 2009లో అలోక్ కుమార్ అండ్ జ్యోతి పెళ్లి చేసుకున్నారు. అలోక్ మున్సిపాలిటీ ఆఫీస్లో సఫారీ కర్మచారి, అంటే వీధుల్లో చెత్త ఊడుస్తారు కదా అదనమాట. తన భార్య దగ్గర తెలివితేటలు ఉన్నాయని గుర్తించి చదువుకోవాలన్న కోరికని గమనించి చదివించాడు. అయితే ఆమె కూడా కష్టపడి చదివింది, హైలీ టాలెంటెడ్ కదా. సో అందుకే 2015లో ఆమె పీసీఎస్లో అంటే ప్రొవిజనల్ సివిల్ సర్వీసెస్లో, అందులో ఎస్టీఎంగా అంటే సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్గా, కలెక్టర్ తర్వాత స్థాయి ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టింది. ఎప్పుడైతే జాబ్ వచ్చిందో అప్పటి నుంచి అలోక్కి కష్టాలు స్టార్ట్ అయిపోయాయి. ఆవిడ బిహేవియర్లో చేంజ్ వచ్చింది. ఫస్ట్ విడాకులు కావాలని అప్లై చేసిందే. అయితే అలోక్ ఏమంటాడంటే, నా జీతం చాలా చిన్నది, నన్ను భరణం అడిగితే నేను ఇవ్వలేను, సో నాకే భరణం ఆవిడ నుంచి ఇప్పించండి అని. ఎందుకంటే ఆవిడ ఉన్నత అధికారి, మంచి శాలరీ వస్తుంది, బేసిక్ జీతమే 60 పైన ఉంటుంది, అందుట్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి 1,00,000 పైన వస్తుంది. సో భరణం ఆవిడ దగ్గర నుంచి నాకు ఇప్పించమని ప్రయాగ్రాజ్ కోర్టుని ముందే ఆశ్రయించాడు. అయితే ప్రయాగ్రాజ్ కోర్టు దీన్ని కొట్టివేసింది. అయితే ఆయన ఇప్పుడు హైకోర్టుని ఆశ్రయించాడు. హైకోర్టు ప్రజెంట్ ఈ కేసుని యాక్సెప్ట్ చేసి జ్యోతి మౌర్యకి నోటీసులు కూడా పంపింది. వావ్, సూపర్ కదా అసలు. సరే, తప్పులు ఎవరున్నాయి, ఎవరికి న్యాయం జరిగిద్ది, ఇవన్నీ కోర్టు చూసుకుంటుంది. కానీ ఇందులో కొత్త విషయం ఏంటి అంటే, భరణం కావాలి అని కోర్టుకెక్కిన భర్తని ఫస్ట్ టైం చూస్తున్నా. కోర్టు ఈ కేసులో ఏం తీర్పిస్తుందో చూడాలి. ఒకవేళ భరణం భర్తకే ఇవ్వాలని తీర్పు వస్తే అస్సలు ఇది చరిత్రలోనే నిలిచిపోతుంది. హిస్టారికల్ సెన్సేషనల్ న్యూస్ కదా. కానీ అలోక్ కుమార్, మీరు సూపర్ బ్రో, మగాడు కూడా భరణం అడగవచ్చని కొత్త విషయం చెప్పారు లోకానికి. నిజానికి ఆడవాళ్ళు చాలా చట్టాలను మిస్యూజ్ చేసుకుంటున్నారు. అప్పుడప్పుడు ఇలాంటి తీర్పులు వస్తే కానీ కాస్త భయం ఉంటుంది. ఓం నమః శివాయ.